గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము ముప్పై తొమ్మిదవ శ్లోకం. వాయుర్యమోగ్నిర్వరుణ శశాంకః ప్రజాపతిస్త్వం ప్రపితామహశ్చ నమో నమస్తేస్తు సహస్రకృత్వః పునశ్చ భూయోపి నమో నమస్తే. నీవే వాయుదేవుడవు, యముడవు, అగ్నివి, వరుణుడవు, చంద్రుడవు, ప్రజాపతి అయిన బ్రహ్మవు, బ్రహ్మకును జనకుడవు. నీకు వేల కొలది నమస్కారములు, మరల మరలా నమస్కారములు, ఇంకనూ నమస్కారములు అని అర్జునుడు పదే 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 స్వామిని స్తుతిస్తూ ఉన్నాడు. ఏముందండి, స్తోత్రమే కదా అనుకోవచ్చు. ఇక్కడ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా చెప్పారా ఈ విధంగా స్తుతించి ఇన్నిసార్లు రిపీట్ రిపీట్గా పారాయణం చేస్తే ఏవో అద్భుతాలు, ఏవో అవ్వని పనులన్నీ పరిష్కారం అవుతాయని రెమెడీలు చెప్పలేదండి ఇక్కడ. అసలు అక్కడ ఎవరున్నారు? స్వామి, స్వామి ముందు అర్జునుడు. ఆ దివ్య రూపాన్ని దివ్యచక్షులతో అర్జునుడు మాత్రమే చూస్తూ ఉన్నాడు. ఈ శ్లోకం ద్వారా నిత్య వ్యవహారంలో కూడా మనం తెలుసుకోవాల్సిన విషయం ఎప్పుడూ ఒకటి ఉంటుంది. మనము అక్కడే మిస్టేక్ చేస్తాం, ఏంటో తెలుసా? ఏదైనా ఒక విషయం గురించి చెప్పాలనుకోండి, మనం సహజంగానే అది మనకి నచ్చిన విషయం అయినప్పుడు చాలా గొప్పగా చెప్పేస్తాం, అవునా కాదా? మన గురించి మనం చెప్పుకోవాల్సినా కూడా ఏమైనా ప్లస్లు ఉంటే వాటి గురించి హైలైట్ చేసి గొప్పగా చెప్పుకుంటాము. బలహీనతలు, కొన్ని మనలో ఉండే దోషాలు, పొరపాట్లు పొరపాటును కూడా చెప్పుకోము. పైగా మనం కవర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. సహజంగా మనిషి స్వభావం అలాగే ఉంటుంది. మనకి నచ్చిన ఎవరి విషయాలు, దేని విషయాలు, దేనికి సంబంధించిందైనా కూడా అది మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం. చెప్పిన తర్వాత ఆటోమేటిక్గా మనల్ని గౌరవించే వాళ్ళు, మన మాట వినేవాళ్ళు దాన్ని నమ్మి ఇంతే గొప్పగా ఉంటుంది కాబోలు, నిజం కాబోలు అనుకుంటారు. తీరా అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత, లేదంటే వాళ్ళని కలిసిన తర్వాత, లేదంటే అది ఆ పని అయిన తర్వాత మనం చెప్పినంత గొప్పగా అక్కడ ఆ వ్యవహారము, ఆ తీరుతెన్నులు ఉండవు. అందుకంటే బాగా తక్కువగా ఉంటాయి. ఒక్కోసారి అట్టర్ ఫ్లాప్ కూడా అవుతాయి. అప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళకి మన మీద ఉన్న గౌరవం తగ్గుతుంది, మన మాట మీద నమ్మకం పోతుంది. వ్యవహారాలు చెడేది కూడా అలాగే. మనమేమో గొప్పగా వర్ణించి చెప్పేస్తాం, మనల్ని చూసి వాళ్ళేమో నమ్మేస్తారు. అక్కడ పోయి చూస్తే చెప్పినంత గొప్పగా ఉండకపోయినా ఏదో అంతంత మాత్రంగా ఉన్నా అక్కడితో పర్లేదు. అసలు ఒక్కసారి అట్టర్ ఫ్లాప్ అయ్యి మొదటికే మోసం కూడా వచ్చే పరిస్థితులు చాలా ఉంటాయి. ఇక్కడ భగవద్గీతలో అలా జరగలేదు. గుర్తుంచుకొని మనం కూడా ఈ విషయం నేర్చుకోవాలి. పదవ అధ్యాయము విభూతి యోగంలో పరమాత్మ తన గురించి, తన విస్తరణలు, విభూతులు, ఐశ్వర్యము, గుణముల గురించి వర్ణించి అర్జునుడికి చెప్పి, నాయనా ఇదంతా కూడా నేను ఏదో సంక్షిప్తంగా చెప్పాను, ఏదో కొంతే చెప్పగలిగాను నా గురించి, ఇహ పూర్తిగా చెప్పడం అనేది అసంభవము, ఏదో నీ నాలెడ్జ్కి అర్థమయ్యే మేరకు చెప్పాను అని ఊరుకున్నాడు. ఇప్పుడు పదకొండవ అధ్యాయంలో అర్జునుడు స్వామి విశ్వరూప సందర్శన యోగము ఏదైతే ఆ విశ్వరూపం ఉందో దాన్ని దివ్యచక్షులతో చూస్తూ ఉన్నప్పుడు అర్జునుడే స్వామికి పదే పదే ప్రణమిల్లి నమస్కారాలు చేస్తూ సాష్టాంగపడి స్తోత్రము చేస్తూ అంటున్నాడు, నీవే వాయుదేవుడు, నీవే అగ్నివి, నీవే యమధర్మరాజువు, నీవే బ్రహ్మవు, ఆ బ్రహ్మకు కూడా మూలమైన జనకుడువు నీవే, అన్నీ నీవే, ఏది నేను నేను అనేసేసి విభూతి యోగంలో పరమాత్మ చెప్పాడో, పరమాత్మ చెప్పిన దానికంటే కూడా ఇంకా ఎక్కువగా అధికంగా అద్భుతంగా అర్జునుడు ఆ దివ్యచక్షువులతో చూస్తున్నాడు. ఏదైనా మనం కాస్త వర్ణించి చెప్పామనుకోండి, అది ఇంకా వర్ణన కంటే కూడా ఇంకా అద్భుతంగా అమోఘంగా ఉందనుకోండి, అప్పుడు మన మాటకు ఒక విలువ వస్తుంది, బలం వస్తుంది. నువ్వు చెప్పావు కానీ అద్భుతంగానే నీకు చెప్పడం రాలేదు, నీకేం తెలుస్తుంది, ఇంకా అక్కడికి పోయి చూసాను బ్రహ్మాండంగా ఉంది, అమోఘంగా ఉందిరా బాబు, నీవు చెప్పలేక వర్ణించలేక అంతవరకు చెప్పావు, నా కళ్ళు సరిపోలేదనుకో అది చూడ్డానికి అంటాం మనం. ఇక్కడ కృష్ణుడు కూడా గొప్పగా వర్ణించుకుని నేను ఫలానా ఫలానా నాయనా, ఇది సంక్షేపంగానే చెప్తున్నాను తప్ప ఇంతకంటే గొప్పగా చెప్పడం అనేది ఎవరి వల్ల సంభవమయ్యే పని కాదు, నీవు అర్థం చేసుకో అన్నాడు. తర్వాత లైవ్లో అర్జునుడి కోరిక మేరకు చూపించాడు. చూసిన అర్జునుడు ఆశ్చర్యపోయి, నువ్వు చెప్పింది ఏమిటయ్యా బాబు, ఇంకా అధికంగా కనపడుతుంది, అద్భుతంగా కనపడుతుంది, అసలు నాకు మాటలు రావడం లేదు, శరీరము తన్మయావస్థకి వెళ్ళి తడబాటు వచ్చేస్తుంది అని ఆ అద్భుతాన్ని చూసి రెండు చేతులు జోడించి అర్జునుడే అలవోకగా చూసిందంతా వర్ణిస్తూ స్వామిని మాటి మాటికి స్తోత్రం చేస్తున్నాడు ఇక్కడ. అలాంటి నీకు, అంత గొప్పవాడివైన నీకు మరల మరల నమస్కారములు, మాటి మాటికి నమస్కారములు, అనేక అనేక నమస్కారములు అని నమస్కారాలు చేస్తున్నాడు అర్జునుడు. ఎడతెరిపి లేని నమస్కారాలు చేస్తున్నాడు. ఈ నమస్కారాలు అంతఃకరణం నుండి వచ్చినవండి. నువ్వు నా దండం పెట్టవయ్యా, నీ పని అవుతుంది అని ఇంకొకరు పెట్టించినవి కాదు. అర్జునుడు తన పని అవుతుందేమో, ఇంతకు ముందు చూసాము, ఏదో నా మేనమామ కొడుకు నా ఫ్రెండ్ అనుకున్నాను, నాకు బంధువు అనుకున్నాను, ఇప్పుడు తెలుస్తుంది ఇంకా గొప్పవాడని ఒక పది నమస్కారాలు పెట్టేస్తే కురుక్షేత్ర సంగ్రామం అలవాగ్గా నడిపించగలుగుతాడేమో, దొంగ నమస్కారాలు పెట్టేద్దామని ఆ దుర్యోధనుడు లాగా దొంగ నమస్కారాలు పెడుతున్నవాడు కాదు ఇక్కడ. తన దివ్య చక్షువులతోటి చూసి ఆ అద్భుతాన్ని, ఆశ్చర్యాన్ని, అనంత స్వరూపాన్ని చూసి మాటలు రాక ఇన్నాళ్ళు నా బంధువు నా స్నేహితుడు అనుకున్నాను, ఇతడా అని తెలుసుకొని ఆ భక్తితోటి ఆ విశ్వాసముతోటి ఆశ్చర్యానందాలకు లోనయ్యి మనస్ఫూర్తిగా పరమ ప్రేమతో భక్తి శ్రద్ధలతోటి అలాగే విశ్వాసముతోటి పరిపూర్ణమైన విశ్వాసంతో మాటి మాటికి అర్జునుడు ఆ దేవదేవుడికి నమస్కారం చేస్తున్నాడు. నమస్కారము చేసే పద్ధతి ఇదండి. ఈ రోజు ఏదో మొక్కుకున్నాను, ఈ పనవాలా కాబట్టి గట్టిగా రెండు చేతులు బిగించి దండం పెట్టేద్దాం దేవుడికి. లేదంటే ఈరోజు మొక్కుకున్నాను, నాకు ఈ పని అవ్వాలి కాబట్టి ఈరోజు విష్ణు సహస్రము ఏదో అటు ఇటు తిరుగుతూ వంట చేసుకుంటూ చదువుతాం కదా, ఇవాళ అలా కాదు కూర్చొని చదువుదాం. ఎందుకంటే కొంచెం మనం ఏదన్నా ఆ యాక్టింగ్ గట్టిగా చేస్తే దేవుడు మనసులో పడిపోయి తొందరగా కోరిక తీరుతుందేమో. మనం చేసే దొంగ నమస్కారాలు కాదు, మనము రకరకాల కోరికలతోటి దేవుడి దృష్టిలో పడాలని చేసే దొంగ పూజలు కూడా కాదు. ఇక్కడ నేను ఎవరినీ కించపరచడం లేదంటే ఒకసారి ఎవరికి వారు అంతర్మతనం చేసుకోండి. మామూలు రోజుల్లో ఆ అందరే గబగబా ఏదో అటు చేసేసుకుందాం అయిపోయింది అనుకుంటాం. అదే మనకి ఏదైనా ఆపద వచ్చి పడుతుంది అనుకో, సమస్య వచ్చింది అనుకో, ఇప్పుడు అర్జెంటుగా పూజ మందిరంలోకి వెళ్ళేసేసి ఒక ప్రత్యేక దీపం వెలిగించేసేస్తే పలానా స్తోత్రం చదివేసి నాలుగు దండాలు గట్టిగా పెట్టుకొని చెంపలేసుకొని ముట్టకాయలు వేసేసుకొని ఇంట్లో వేళకి అవైలబుల్గా ఉంటే కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇవన్నీ ఆలోచన చేస్తాం. ఎందుకు ఆలోచన చేస్తున్నాం ఇవన్నీ ఆలోచించండి. ఆ పని మనకు అవ్వాలి కాబట్టి. అవునా కాదా? మనం అందరం దొంగలమైనా కాదా చెప్పండి. మన పనులు అవ్వడానికి భగవంతుడిని కాకాబట్టడానికి చేయడం కాదండి నమస్కారము. ఆ పరమాత్ముడు ఎంతటి వాడే, ఇదిగో ఇంత బుజ్జి విగ్రహం రూపంలోనే, చిన్న శివలింగ రూపంలోనో, లేదంటే ఒక ఫోటో రూపంలోనో మనకు కనపడుతున్నా అతడు అనంతుడు, గొప్పవాడు, సర్వసమర్థుడు. ఆ స్వామికి మనం నమస్కారం చేయడం అనేది అది మన సౌభాగ్యము, మనం చేసుకున్న తపస్సు, మన కర్తవ్యము, మానవులమై పుట్టినందుకు మనం చేయాల్సిందే అది అనే ఒక ప్రేమతో, భక్తి భావనతో, నిష్ఠతోటి స్వామిని కనులారా తిలకిస్తూ చక్కగా త్రికరణ శుద్ధిగా భక్తి భావనతోటి స్వామికి ఎప్పుడు చేసినా నమస్కారం అలాగే చెయ్యాలి. ఒక క్యాలెండర్ కాగితం మీద కనపడుతూ ఉన్నా కూడా నమస్కరించాలి అనుకుంటే అలాగే నమస్కరించాలి. తిరుమల ఆనంద నిలయంలోకి పోయినప్పుడేమో అప్పుడేమో ఏదో గొప్ప నమస్కారమనో, ఇంట్లో ఏదో పది రూపాయల ఫోటోనో క్యాలెండరో పోస్టర్ ఉంటేనేమో ఏదో తక్కువ పాటు నమస్కారం అలా పెట్టుకుందాంలే, ఇది కాదండి. మనం ఎప్పుడు ఎక్కడ నమస్కారం చేసినా, ఒక క్యాలెండర్ మీద వేసిన చిత్రానికి నమస్కారం చేసినా ఆ నమస్కారం ఎంత స్ట్రాంగ్గా ఉండాలంటే డైరెక్ట్గా పరమాత్మకు ఆ నమస్కారం చేరాలి. నమస్కారం చేసే ప్రతిసారి ఈ విషయం గుర్తుంచుకోవాలి. నీ నమస్కారము, నీ భక్తి, నీ ప్రార్థన, నీ స్మరణ, భగవంతుడిని నీవు స్మరించుకోవడము ప్రతీదీ కూడా డైరెక్ట్గా పరమాత్మకు చేరడం కోసం అంతటి భక్తి శ్రద్ధలు, నిష్ఠ, విశ్వాసం, పరమ ప్రేమతోటి మనం చేసుకోవాలి. ప్రతిసారి అలాగే చేసుకోవాలి. అలా కాకుండా ఏదో ఇప్పుడు పని అవ్వాలి, కాసేపట్లో కోరిక తీయాలి, ఆపద వచ్చింది, ఆ సమస్య పరిష్కారం అవ్వలేదు, వీటి కోసం కాదు. మనం ఎప్పుడు శ్రద్ధాభక్తులతోటి మనస్ఫూర్తిగా పరమాత్మకు నమస్కరించడం అలవరుచుకుంటామో మన కష్టాలు సమస్యలు మొత్తం అలా దూది పింజలాగా అవే ఎగిరిపోతాయి. వాటి కోసం ప్రత్యేకంగా మొక్కాల్సిన అవసరమే లేదు. ఒక భగవంతుడికే కాదండి, గురువులకి, పెద్దలకి ఎవరికి నమస్కారం చేయాల్సి వచ్చినా ఏదో పైకి నమస్తే అండి అంటం కాకుండా మనస్ఫూర్తిగా శ్రద్ధతోటి, భక్తితోటి, గౌరవంతో మర్యాద ఇస్తూ నమస్కారం చేయాలండి. అలా ఎవరికి నమస్కారం చేసినా సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. ఏ దేవతలకి, గురువులకి, పెద్దలకి ఎవరికి నమస్కరించినా ఆ నమస్కారం ఆ నారాయణుడికి చేరుతుంది. అది నమస్కారంలోని విశిష్టత. అర్జునుల వారిని చూసుకొని మనమది నేర్చుకోవాలి, పాటించాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.